ఇంటింటికి సైకిల్పై తిరుగుతూ తాయెత్తులు అమ్ముకునే వ్యక్తి వంద కోట్లు సంపాదించగలడా? సాధ్యం కదా. కానీ Changur Baba మాత్రం వంద కోట్ల రూపాయలకు పైనే సంపాదించాడు. అందరూ అసాధ్యం అనుకున్న దాన్ని అతడు చేసి చూపించాడు. కానీ దీనికోసం అతడు అక్రమ మార్గాల్ని అనుసరించాడు. ఫలితంగా ఇప్పుడు జైల్లో చిప్పకూడు తింటున్నాడు. పెద్ద మనిషి ముసుగులో అతడు చేసిన అక్రమాలు ఒక్కొక్కటి బయటకొస్తుంటే జనం హవ్వా అంటూ ముక్కును వేలేసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా అక్రమ మత మార్పిడి వ్యవహారం Changur Babaను కటకటాల్లోకి నెట్టింది. సామూహిక అక్రమ మత మార్పిడి వెలుగులోకి వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్కు చెందిన జమాలుద్దీన్ అలియాస్ Changur Baba అరెస్టు దేశవ్యాప్తంగానే సంచలనం సృష్టించింది. ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అధికారుల ప్రకారం ఈ బాబా ఇతర మతస్థుల్ని అక్రమంగా తన మతంలోకి లాగే కార్యక్రమాన్ని చేశాడు. చంగూర్ అతని సహాయకురాలు నీతు అలియాస్ నజ్రీన్తో కలిసి నాలుగు వేల మందికి పైగా హిందువుల్ని అక్రమంగా తన మతంలోకి మార్పిడి చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. వీరిలో పదిహేను వందల మందికి పైగా మహిళలే ఉన్నారని అధికారులు అనుమానిస్తున్నారు. బలరాంపూర్ జిల్లా పరిధిలోని రెహ్రా మాఫీకి చెందిన చంగూర్ దశాబ్ద కాలంగా ఉత్రవ్లోని మాధాపూర్ గ్రామంలో నివసిస్తున్నాడు. అతడు ఒకప్పుడు ముంబైలోని హాజీ అలీ దర్గాకు తరచుగా వెళ్ళేవాడు. అక్కడ చిన్న ఉంగరాలు, తాయెత్తులు అమ్మేవాడు. అలా అమ్మే వ్యక్తి ఆస్తి రెండు వేల ఇరవై నాటికి అమాంతం పెరిగిపోయింది. దీనికి కారణం అతడు పీర్ బాబాగా మారటమే. ఓ వ్యాపారిచ్చిన సలహా మేరకే తనని తాను పీర్ బాబాగా ప్రకటించుకున్నాడు జమాలుద్దీన్. అంతే, అలా బాబా అవతారం ఎత్తడంలోనే అతనికి కోట్ల రూపాయలు వచ్చి పడ్డాయి. పీర్ బాబాగా ఆధ్యాత్మిక మార్గదర్శిగా ప్రజల నమ్మకాన్ని సంపాదించాడు. అక్కడితో ఆగితే అయిపోయేది, ఓ మంచి బాబాగా స్థిరపడేవాడు. కానీ అతడు ఇతర మతస్థుల్ని మత మార్పిడి చేసే పనులు పెట్టుకున్నాడు. దీనికోసం అతడు కొన్ని అరబ్ దేశాల సంపన్నుల్ని, ఆధ్యాత్మిక గురువుల్ని సంప్రదించాడు. వాళ్ళు ఇతడి అకౌంట్లోకి కోట్ల రూపాయల డబ్బు వేసేవాళ్ళు. అందులో కొంత మొత్తాన్ని పేద మహిళలకు ఇచ్చి అక్రమంగా మత మార్పిడి చేసేవాడు. ఈ క్రమంలోనే Changur Baba అనుచరులు పేదలకు పూర్తి స్థాయిలో బ్రెయిన్ వాష్ చేసేవారు. ఈ క్రమంలో వచ్చిన వందల కోట్ల ఆస్తుల నుంచి భారీ భవనం నిర్మించాడు. ముందుగా దాన్ని స్థానికంగా విద్యా కేంద్రంగా చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత విద్యా కేంద్రం కాదు, హాస్పిటల్ అని నమ్మబలికాడు. ఆ తర్వాత దాన్ని పూర్తిగా తన సొంతానికి వాడుకోవటం మొదలెట్టాడు. అందులోకి మారిపోయాడు Changur Baba. మత మార్పిడులు, బ్రెయిన్ వాష్ లాంటి కార్యక్రమాలు అందులోనే జరిగేవి. లగ్జరీ రిసార్ట్కి ఏమాత్రం తీసిపోని విధంగా భవనం తయారైంది. ఇంపోర్టెడ్ మార్బుల్, దిగుమతి చేసుకున్న సోఫాలు ఇందులో ఉన్నాయి. చుట్టూ సీసీ కెమెరాలతో పాటు విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న కుక్కల్ని కాపలాగా పెట్టారు. వీటితో పాటు అదే భవనంలో దుబాయ్ నుంచి దిగుమతి చేసుకున్న సుగంధ ద్రవ్యాలు, శృంగార సామర్థ్యాన్ని పెంచే మందులు, విదేశీ ఆహార పదార్థాల్ని కనుగొన్నారు. చివరికి బట్టలు ఉతికే డిటర్జెంట్ సబ్బుల్ని కూడా విదేశాల నుంచి దిగుమతి చేశాడు ఈ Changur Baba.
ఈ సువిశాలమైన భవనాన్ని తాజాగా ఉత్తరప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం కూల్చివేసింది. దీన్ని నేలమట్టం చేయడానికి ప్రభుత్వానికి మూడు రోజులు పట్టింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే Changur Baba కట్టిన ఈ భవనం ప్రభుత్వ స్థలంలో ఉంది. దీంతో పాటు పూణేలో పదహారు కోట్లు పెట్టి మరొక స్థలం కొన్నాడు ఈ బాబా. అతని నాయకత్వంలో కొంతమంది అనుచరులు మరియు బంధువులు అనేక నగరాల్లో ప్రజల్ని ఇస్లాంలోకి మార్చడానికి ప్రజా కార్యక్రమాలు ప్రారంభించారు. రెండేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లోని అజంగఢ్లో అతని బంధువులపై అక్రమ మత మార్పిడి కేసు కూడా నమోదైంది. బాబాకు సంబంధించి ఏకంగా నలభై బ్యాంక్ అకౌంట్లు గుర్తించారు. ఇందులో ముప్పై బ్యాంక్ అకౌంట్లలోనే విదేశాల నుంచి డబ్బు వచ్చి పడుతూనే ఉంది. ఒక అకౌంట్లో అయితే వారం రోజుల వ్యవధిలో పదహారు కోట్ల రూపాయల విదేశీ డబ్బు వచ్చి చేరింది. మరొక పది అకౌంట్లను పూర్తిగా దేశీయ అవసరాల కోసం వాడుతున్నాడు ఈ బాబా. ఈ అకౌంట్లో దాదాపు అరవై కోట్ల రూపాయల డబ్బుంది. ఇంతకీ ఈ Changur Baba ఎలా దొరికేశాడో తెలుసా? ముంబైకి చెందిన వ్యాపారవేత్త నవీన్ రోహ్రా, అతని భార్య నీతు, వారి కుమార్తె Changur Baba మాయలో పడ్డారు. అతడు చెప్పిన మాటలు విని మతం మారారు, పేర్లు కూడా మార్చుకున్నారు. ఈ విషయం బంధువులకు తెలిసింది. బడా వ్యాపారవేత్త కావటంతో నలుగురి కంట్లో పడింది. పోలీసులకు సమాచారం అందింది. అలా తీగలాగితే వంద కోట్ల రూపాయల డొంక కదిలింది. బాబా జైలు పాలయ్యారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.